గడిచిపోయింది. మళ్ళీ రెండో రోజు కూడా ఉన్నది కదా, ఇక్కడ నుండి వాళ్ళు ఉన్న రోజులు అదే చేద్దాం అనుకున్నారు. రెండో రోజు కూడా వచ్చింది, మళ్ళీ ఇంకొక ఆయన తీసుకురావాలి అన్నదానానికి అనుకున్నారు. మళ్ళీ ఈయన బయటికి పోయాడు. నిన్న అటు పోయిన మనిషే మళ్ళీ ఇవాళ వెనక్కి తిరిగి వస్తున్నారట. సరే స్వామి, మాకు ఇవాళ కూడా మీకు పెట్టే అదృష్టం వచ్చింది, మీరే మళ్ళీ రండి అంటే, ఆ రెండో రోజు కూడా నిన్న తిన్న ఆయనే మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేసినట. చేసి మళ్ళీ సుఖీభవ సుఖీభవ అని 3 సార్లు అన్నాడు, చక్కగా దీవించాడు, ఇటు పోయాడు. మళ్ళీ మూడో రోజు వచ్చింది, ఇటు పోయిన వ్యక్తి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తున్నాడు మూడో రోజు కూడా. అట్లా ఒక వారం గడిచింది, 10 రోజులు గడిచింది. ఈయన తప్పితే రెండో మనిషి ఎవరు కనపడట్లేదు ఈయనకి. ఇదేమిటి, ఎవరు మనం రోజు ఒకరికి చేద్దాం అనుకున్నాం కానీ ప్రతిరోజు ఒక్కరికే కాదు, ఒక్కో రోజు ఒక్కొక్కరికి చేద్దాం అనుకున్నాం కదా, మరి ఈయనే వస్తున్నాడు, ఈయన ఎట్లా మరి ఇంటికి వచ్చిన ఆయనను వద్దనడానికి వీల్లేదు. అన్నం తినే టైంకి ఎవరైనా వస్తే మేము పెట్టమని అనకూడదు, కాబట్టి పెట్టాలి. ఆయన కూడా పసిగట్టిండు, ఇక నేను వేరే దగ్గర పోనవసరం లేదు, రోజు ఈ సమయానికి ఇక్కడికి వస్తే వీరింట్లో నాకు భోజనం దొరుకుతుందని ఆయన కూడా ఒక ఈ టెక్నిక్ ఫాలో అయ్యి రోజు ఆ టైంకి అటువైపు వస్తున్నాడట. ఈ దంపతులు రోజు అదే చూసిండ్రు. తర్వాత అనుకున్నారట, మరి ఇదేందయ్యా మనకు పుణ్యం రావాలనుకున్నాం కానీ మనకి ఎక్కువే కాదు కదా, రోజు ఒక ఆయనకే పెడితే ఎట్లా, ఒక్కో రోజు ఒక ఆయనకు పెట్టాలి. మరి వద్దు అన్నామంటే పెద్ద మనిషి మాటలు రావట్లేదు, ఎట్లా అనుకుంటే ఈ భార్యాభర్తలు ఇద్దరు ఒక ఉపాయం చేసిండ్రట. ఆయనను భోజనానికి వచ్చిన సమయంలో, ఏమమ్మా వంట సిద్ధమైందా అని నేను నిన్ను అడుగుతా, నువ్వేం చెప్పాలి నాకు, వంట చేయలేదండి అని నువ్వు నాకు చెప్పాలి. అప్పుడు ఏం చేస్తా నేను, నిన్ను కొట్టినట్టు ఒక 2 దెబ్బలు వేస్తా, నువ్వేం చేయాలి, ఏడ్చినట్టు 2 మాటలు ఏడ్చినట్టు బోరున విలపించమ్మా అని ఈ భార్యాభర్తలు ఇద్దరు నాటకం ఆడుతున్నారట. ఎందుకంటే ఇంటికి వచ్చిన వాళ్ళు మనల్ని పట్టించుకోకుండా వాళ్ళ గొడవలు వాళ్ళు ఉన్నారనుకో, మనం ఏమనుకుంటాం, మేము ఇక్కడికి వచ్చి కూడా వేస్ట్ అయ్యింది కదా, వాళ్ళ పంచాయతీలో వాళ్ళు ఉంటే మనం ఎందుకు చేయాలి, వెనక్కి వెళ్ళిపోతాం కదా. ఈ రకంగా అనుకున్నారట వాళ్ళిద్దరు. తీరా ఆయన తీసుకొని వచ్చారు. స్వామి రండి అన్నారు. ఈయన ఇంట్లోకి వచ్చా, అమ్మ ఏమమ్మా భోజనం అయిందా, ఆయన వచ్చారు అని చెప్పాడట. ఎవరు, భర్త. అనుకున్నట్టుగానే ఆ లోపల నుంచి బయటకు వస్తే, అయ్యో ఇవాళ మర్చిపోయానండి వంట చేయలేదు అని అన్నదట. వెంటనే ఈయనేం చేశాడు, నీకు బుద్ధి లేదా తెలీదా, రోజు ఒకరికి అన్నం పెట్టాలి కదా మనం, సమయం అయింది కదా వంట చేయొద్దా అని ఇంటామని 2 మాటలు అన్నాడు. ఆమె కూడా ఏదో ఒకరోజు మర్చిపోయానని ఆమె ఏదో 2 మాటలు అన్నది. ఈయన కొట్టినట్టు చేశాడు, ఆమె ఏడ్చినట్టు చేసింది. ఈ వచ్చిన మనిషి ఏమనుకున్నాడు, మనం అనుకున్నట్టే వీళ్ళిద్దరే కొట్లాడుకుంటున్నారు, మనకిక్కడ భోజనం పెడతారా బాబు అని బయటికి వెళ్ళిపోయాడట. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈయన బయటికి పోయి మరీ చూస్తున్నాడు, మళ్ళీ పోయాను వెనక్కి వస్తాడా ఏందని అక్కడ పోయి ఆయన వెళ్ళిపోయాడు. ఇద్దరు ఇంట్లోకి వచ్చి భార్యాభర్తలు ఆయన వెళ్ళిపోయిన తర్వాత అనుకుంటున్నాడు, ఈయన అంటున్నాడు భర్త భార్యతోటి, ఏమమ్మా నేను నిజంగా కొట్టకుండానే నువ్వు నిజంగా ఏడ్చినట్టే చేసావు, నాకు నిజంగానే ఏడుస్తున్నావేమో అనిపించింది అని అన్నాడు. ఆమె కూడా చెప్తాను, నాకు దెబ్బలైతే తగలేదు కానీ నిజంగా కొట్టినట్టే మీరు కూడా చేసినారండి అని అన్నదట. వీళ్ళిద్దరు ఇట్లా మాట్లాడుకుంటుంటే ఆ పోయినా ఆయన కూడా వచ్చినట, నేను కూడా నిజంగానే పోయినా అనుకున్నాను కానీ నేను కూడా పోలేదంటే వెనక్కి తిరిగి వచ్చినా అన్నాడట.
అంటే మన బాధలు, మన కష్టాలు, మనకు ఉండేటువంటి వ్యసనాలు కూడా అట్లనే ఉంటాయి. మనం వదిలించుకోవాలనుకుంటాం కానీ వదిలిపెట్టాం. ఒక 2 రోజులు అట్లా పోతే కానీ మళ్ళీ తిరిగి వస్తాయి అన్నట్టు. పొద్దున్నే 5 గంటలకు లేవాలనుకుంటాం. ఏదో ఇవాళ కార్తీక పున్నమో వైకుంఠ ఏకాదశో ఇవాళ లేస్తాం కానీ తర్వాత ఒక రోజు లేస్తాం మనం 5 గంటలకి లేవం. ఎందుకంటే అట్లా అలవాటు పడిపోయినాం మనం. అట్లాంటి గుణాలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోవాలి. తొలగిపోయి మంచి గుణము, మంచి బుద్ధి మనకు కలగాలంటే ఆ భగవంతుని పరిపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి. అటువంటి అనుగ్రహం కలగడం కోసమే ఈ పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు ఒకసారి కాక 10 సార్లు చేస్తే కానీ మన మనసు శుద్ధిపడి ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అట్లా కలగాలంటే కుదిరినంతసేపు భగవన్ నామాన్ని మనం మన నోటి నుండి పలుకుతూ ఉండాలి. చక్కగా ఈ సంవత్సర కాలం కార్తీక మాసం ఎందుకంటే సంవత్సరం నుండి చేసినటువంటి తప్పొప్పులు కానీ, పాపాలు కానీ, కష్టాలు కానీ అన్నీ తొలగిపోయి ఈ కార్తీక మాసానికి క్లీన్ చిట్టా మొత్తం శుద్ధి అయిపోయి ఉండాలి మనం. అందుకే కార్తీక మాసానికి అంత విశేషం. అటువంటి కార్తీక మాసంలో శివుడికి సంబంధించినటువంటి మంత్రాలు 108 ఉంటాయి. ఆ 108 సార్లు మనం నమశివాయ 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 అని ఎవరైతే 108 సార్లు పలుకుతారో వాళ్ళకు ఉండేటువంటి బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు చక్కగా ఒక 2 నిమిషాల కార్యక్రమం అందరూ కూడా నమశివాయ చెప్పండి. నమశివాయ నేను చెప్పించినట్టుగా మీరు చెప్పాలి. నమశివాయ అదే మంత్రం నేను చెప్పినంతసేపు మీరు కూడా చెప్తుండాలి. మొత్తం మనం లెక్క పెడితే 108 నామాలు వస్తాయి. నమశివాయ కంటే ముందు ఒక మంత్రం, ఆ మంత్రం కాగానే నమశివాయ అనేటువంటి పదం, 108 నామాలు. చక్కగా చేతులు జోడించి భజన చేస్తూ నోరారా సంకీర్తన చేస్తుండాలి. మన మాటలు గట్టిగా మైకు కంటే ఎక్కువ మన మాటలు వినిపించాలి. చేతులు నొప్పి లేచే అలాగే కొట్టాలి. అంటే ఇంటికి పోయినాక పని చేసుకోవద్దా అని అడుగుతారేమో. భగవంతుడి భజన అంత గొప్పది. ఆ భజన చేస్తున్నాండి. ఓం శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. కామలేశ దూతకోక బంధవే మరి గట్టిగా చెప్పాలి.
నమః శివాయ.
శ్రీమదాత్మనే గుణైక సింధవే కామలేశ దూతకోక బంధవే కామశేషితానమర్థ బాంధవే కామరేతర ప్రధాన బంధవే పాలభూతి విప్రబాల పాలకే శూల భిన్న దుష్టబాల పాలకే మూలకారణాయ కాల కాలకే శ్రీమదాత్మనే గుణైక సింధవే కామరేతర ప్రధాన బంధవే ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే దుష్టదైత్య వంశధూమకేతవే
నమః శివాయ. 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 నమః శివాయ.
రక్షణాయ ధర్మసేతవే అష్టమూర్తయే వృషేంద్ర హేతవే ఆపదత్రిభేద కంఠహస్తతే పాపహారి దివ్య సింధుమస్తతే పాపకారినే ప్రసన్నమస్తతే శాపదోషఖండన ప్రశస్తతే వ్యోమకేశ దివ్య భవ్య రూపతే హేమమేదిని ధరేంద్ర చాపతే నామమాత్రదగ్ధ సర్వ పాపతే కామమేకతాసహృత్తరాపతే బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే బ్రహ్మజేంద్ర కుండల ప్రసిద్ధతే బ్రహ్మణే ప్రణీత వేద పద్ధతే బ్రహ్మకాల దేహదత్త పద్ధతే రామనాశనాయ శుద్ధ కర్మణే రామగాన జాయమాన శర్మణే హేమకాంతిజాతచక్యవర్మణే సామదాసురాలనర్థ చర్మణే జన్మ మృత్యుఘోర దుఃఖహారిణే చిన్మయైకరూపదేహధారిణే మన్మనోరథాపూర్తికారిణే తన్మనోకటాయ కామవైరిణే యక్షరాజబంధవేదయాలవే అక్షపాణి శోభికాంచనాలవే పక్షిరాజవాహయ ప్రక్షాళవే అక్షబాలవేదకూటకాలవే అక్షహస్తనిష్టజాతవేదసే అక్షరాత్మనే సమిత్తౌజసే దీక్షిత ప్రకాశితాత్మ తేజసే ఉత్సవమిత్రకాంగాశినే దీనమానవాళికామవేదనే శూలబాణదాహకృత్యశానవే స్వానురాగ భక్తరత్నసానవే మానవాంధకార చంద్రభానవే సర్వమంగళాత్మకాగ్రశాయినే సర్వదేవతామకాంతిశాలినే పూర్వదేవనాథ సంవిధాయినే సర్వమన్మనోభజంగదాయినే శోకభక్తి కోటి భక్తి పోషణే మకరంద సారవర్షి భాషినే ఏకబిల్వదానకోటి తోషినే ఏకజన్మ పాపజాల శోషినే సర్వజీవ రక్షణైకశీలినే పార్వతీ ప్రియాయ భక్తపాలినే దుర్గదంభదైత్య సైన్య
నమః శివాయ. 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 నమః శివాయ.
నమః శివాయ.
సర్వరూపధారిణే కపాలినే పాహి మాము మామమోజ్ఞదేహతే
నమః శివాయ. నమః శివాయ.
కేవలం హితాగ్రిగేహతే మోహితర్షి కామనే సమోహతే దేహిత ప్రసన్న కామదోహతే మంగళప్రదాయ గోపురంగతే గంగయా తరంగితోత్తమాంగతే మంగళ ప్రవృత్తి భైరిభంగతే గంగాధారయే కులే పురంగతే
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
దక్షిణ ప్రధాన హేతవే ఆహితాగ్నిపాలకోక్షకేతవే దేహకాంతి ధూరరౌద్రధావతే దేహ దుఃఖ పుణ్యధూమకేతవే యక్షదీన సత్కరుణాకటాక్షతే రక్తసప్తబిందుమాస దక్షతే వృక్షరాజభానుపాపరక్షతే క్షమా ప్రసన్నమాత్ర రక్షతే కృపానయే శివంకరాయతే వెంకటాద్రిపూర్ణకింకరాయతే
నమః శివాయ. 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 నమః శివాయ.
భీషితాభయంకరాయతే పంకజాసనాయ శంకరాయతే కర్మపాపనాశ నీలకంఠతే చర్మదాయ నర్యభస్మకంఠతే నిర్మిమాషి సేవితోపకంఠతే కూర్మహే సతీర్ణమక్షిగుంఠతే ఇష్టపాధిపాయ నమ్ర విష్ణవే ఇష్టవిప్రహృద్యహాస విష్ణవే ఇష్టవస్తు నిత్యతుష్ట విష్ణవే ఇష్టనాశనాయ లోక జిష్ణవే అప్రమేయ దివ్య సుప్రభావతే ప్రసన్న రక్షసానుభావతే ప్రకాశ నిష్ఠులానుభావతే
నమః శివాయ. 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 నమః శివాయ.
దర్శిత ప్రభావతే సేవకాయ మే మృడ ప్రసీదతే భావలభ్యతావద ప్రసాదతే భావకాక్షదేవ పూజ్య పాదతే భావకోటి భక్తదత్త మోదతే ముక్తి దివ్య భోగభాయినే సిద్ధి కల్పిత ప్రపంచ భాగినే భక్త సంకటాపహార యోగినే ముక్తరస్పరస్పరోగ యోగినే
నమః శివాయ. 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 నమః శివాయ.
కాయ కాకపాపహారిణే సంతమాయ కంటి చర్మధారిణే సంతమాసి దివ్యపాఠ విదారిణే చంద్రికాక నిత్య సౌఖ్యకారిణే శూలినే నమో నమః
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే.
నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే.
నమః శివాయ.
కాళినే విరించి ముండ మాలినే.
నమః శివాయ.
శూలినే విశేషరుండ మాలినే.
నమః శివాయ.
శూలినే విశేషరుండ మాలినే.
నమః శివాయ.
శీలినే నమః ప్రపుణ్యశాలినే.
నమః శివాయ.
శ్రీమదాత్మనే గుణైక సింధవే.
నమః శివాయ.
శ్రీమదాత్మనే గుణైక సింధవే.
నమః శివాయ.
శ్రీమదాత్మనే గుణైక సింధవే.
నమః శివాయ.
దుష్టవస్తు ముఖ్యదాన హేతవే.
నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే.
నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే.
నమః శివాయ.
శీలినే నమః ప్రపుణ్యశాలినే.
నమః శివాయ.
హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ. భోళా శంకర భగవానికి భోళా శంకర భగవానికి. హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
శంభో శంకర.
వర్షం వచ్చిపోతే ఛార్జింగ్ ఎక్కువ కావాలి, సౌండ్ ఎక్కువ పెరగాలి, తగ్గొద్దు. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
మైకు సౌండ్ పెంచుతున్నారు కానీ మనుషులు సౌండ్ పెంచట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు సౌండ్ పెంచాలమ్మా, మైకులు సౌండ్ తగ్గిస్తారు. ఇక కళ్యాణానికి మైకులు ఉండవు, మీరే సౌండ్ పెంచాలి. హర హర మహాదేవ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఇప్పుడు కళ్యాణ కార్యక్రమం ఒకటే వేదిక పైన హరిహరులిద్దరికీ కూడా శివకేశవులకి కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతున్నది. చక్కగా ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకోబోతూ ఉన్నాం.